సివిల్ సప్లైస్ మీద నువ్వు రివ్యూ పెట్టవయ్యా, మీటింగ్ పెట్టవయ్యా అంటే ఆయన సినిమా టికెట్ల మీద రివ్యూ మీటింగ్లు పెడతా ఉన్నాడు. ఆయన సివిల్ సప్లైస్ మీద రివ్యూ పెట్టి బియ్యం మాఫియా నరకట్టవయ్యా, రేషన్ డిపోల్లో ఒక బియ్యమే ఇస్తా ఉన్నారు, కందిపప్పు ఇస్తా, చింతపండు ఇస్తా, ఇతర వస్తువులు ఏమి ఇవ్వట్లేదు, దాని మీద రివ్యూ పెట్టబోయా అంటే సినిమా టికెట్ల మీద రివ్యూ పెడతా ఉన్నాడు ఆయన. నువ్వు పౌర సరఫరాల శాఖ మంత్రిగా పనికొస్తావో లేదో ఒకసారి ఆలోచించుకో. పౌర సరఫరాల శాఖ మంత్రిగా నీకు బుర్రా బుద్ధి ఏమైనా ఉందా? ఇంత బాధ్యతారాహిత్యంగా ప్రవర్తిస్తావా? సినిమా టికెట్ అమ్ముకునేటువంటి దౌర్భాగ్య పరిస్థితికి ఈ రోజున కూటమిలో ఉండేటువంటి మంత్రివర్గం పడిపోతే రాష్ట్ర బ్రాండ్ ఇమేజ్ పడిపోతా? అప్పుడు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడరా? లోకేష్ గారు మాట్లాడరా? ఏపీ బ్రాండ్ ఇమేజ్ అంటే ఏంటి? ఆ మంత్రులు సినిమాల దగ్గర నుంచొని సినిమా టికెట్లు అమ్ముకోవడం అదే బ్రాండ్ ఇమేజ్. ఇంకొన్ని రోజులు పోతే పవన్ కళ్యాణ్ గారు చెప్పారని పార్కింగ్ లో సైకిల్కి బలకి టోకెన్లు కూడా ఇచ్చేలా ఉన్నారు ఆ janasena పార్టీలో ఎమ్మెల్యేలు మంత్రులు. అదే పాలన అంటే చెప్పండి, అదే పాలన అంటే ఏం? nadendla manohar గారు లాంటి సీనియర్ నాయకుడు, బాగా చదువుకున్నటువంటి వ్యక్తి, పౌర సరఫరాల శాఖ మంత్రి, మీరు సివిల్ సప్లైస్ మీద కదా రివ్యూ చేయాల్సింది, సినిమా టికెట్ల మీద రివ్యూ చేశామంటే మీరు ఎంత బాధ్యత రాహిత్యం, అసలు మీకు బుర్ర పని చేస్తుందా అని నేను సూటిగా అడగాలని ఉంది కాబట్టి అడగలేకపోతా ఉన్నాను. అడగలేకపోతా ఉన్నాను. ఏంటి అసలు ఇది? ఏంటి అసలు ఇది?